ఏపీ ప్రభుత్వంలో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో వేగాన్ని పెంచింది. గతానికన్నా భిన్నంగా ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేపట్టింది. వయోవృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు వారికి ఒక్కరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేపట్టింది. ఆదివారం సెలవు కావడంతో ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రోజు జిల్లాల వ్యాప్తంగా పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు జిల్లా అధికారులు. పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు ముందస్తు ఉత్తర్వులు ఇవ్వడంతో ప్రభుత్వ విధానాన్ని వెంటనే అమలు చేయాలంటూ జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇవాళ తెల్లవారుజాము నుంచే పెన్షన్ల పంపిణీ మొదలైంది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఉదయం ఆరు గంటలకే నెల్లూరు నగరంలోని రాయపు సెంటర్లో పెన్షన్ పంపిణీని చేపట్టారు.
ఎంత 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 బాలకృష్ణ ఇట్రా. బాలకృష్ణ ఇట్రా. బ్రదర్ రామా రామా. ఆయన.